Revanth Reddy down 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 down. Congress party, Congress party. देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा। భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్. వర్ధిల్లాలి.
Congress party.
Down, down.
Revanth Reddy.
Down, down.
Revanth Reddy.
Down, down.
Bharatiya Janata party.
జిందాబాద్.
Congress party.
Down, down.
Revanth Reddy.
Down, down.
Revanth Reddy.
Down, down.
Bharatiya Janata party.
జిందాబాద్.
Narendra Modi గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
రామచంద్ర గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దేశ సైనికులకు వెంటనే
క్షమాపణ చెప్పాలి. జరుగు జరుగుతున్నటువంటి తెలంగాణలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశ సైనికులకు అవమానపరిచి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశ సైనికులకు, ఈ దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఓడిపోతామన్న భయంతో వారు అంతు చిక్కని వ్యాఖ్యలు చేస్తూ ఈ ఏదైతే పాకిస్తాన్ మొన్న జరిగినటువంటి యుద్ధంలో భారతదేశం విజయం సాధించిన సందర్భంగా దాన్ని జీర్ణించుకోలేక ముఖ్యమంత్రి గారు ఎక్కడ హిందువుల ఓట్లు గెలిపిస్తారో అక్కడ జూబ్లీహిల్స్లో అభ్యర్థి గెలుస్తాడని అని చెప్పేసి భయంతో వారు సైనికులను అవమానపరిచి ఈ దేశ గౌరవాన్ని కూడా అవమానపరిచినట్లు తెలుస్తుంది. ఇది ఇది వెంటనే ముఖ్యమంత్రి గారు బేషరతుగా భారత సైనికులకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఎల్లారెడ్డి మండల శాఖ బీజేపీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
భారతీయ జనతా.